Hi hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఇంకొక మంచి వ్లాగ్తో అయితే వచ్చేసాము. సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట ఇది. వ్లాగ్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఇక్కడైతే నిహాన్కి మార్నింగే బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతున్నాను అనమాట. ఈ మధ్య ఏంటంటే అసలు వాడు ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు. నోట్లో వేళ్ళు పెట్టుకొని వ్యాక్ వ్యాక్ అని కక్కడం అలా చేస్తున్నాడు అనమాట. అది కాక మేము పాలైతే మాన్పించాం. అంటే నాకు జాండీస్ వచ్చిన కాడ నుంచి వాడికి పౌడర్ పాలు ఉంటుంది కదా, సో అదైతే వాడాము 5 months. తర్వాత ఇంకా వాడికి 1 year వచ్చేసింది కదా, ఇంకా రెడ్ ప్యాకెట్ పాలు ఉంటాయి కదా, అవైతే వాడడం స్టార్ట్ చేసాము. ఇంకా మాకు తెలియకుండా మేము రోజు నైట్ వాడు ఏడ్చినప్పుడు ఎక్కువ పాలు ఇచ్చేసరికి వాడికి వాతం చేసినట్టు అయిందనమాట. ఎక్కువ ఎగిటేసేసింది పాలు. ఇంకా డే మొత్తంలో ఎంత ఫుడ్ పెడుతున్నా కూడా అసలు ఏమి తినట్లేదు. మంచి మంచిగా నెయ్యి వేసి పెడుతున్నా, అట్టు కానీ ఇడ్లీ కానీ ఇట్లా ఏది పెడుతున్నా కూడా అస్సలు తినట్లేదు ఇంట్లో. ఇంకా అందుకే ఇలా కాదులే అని పాలు ఇవ్వడం చాలా తగ్గించేసాము. అంటే డే మొత్తంలో ఏదో ఒకటి తినిపిస్తా, కొంచెం కొంచెం కానీ వాడి ఏడ్చినప్పుడు కొంచెం తినిపిస్తా, ఇంకా నైట్ పాలు ఇచ్చేలా చేసామన్నమాట. సో డే మొత్తంలో పాలు ఇవ్వడం తగ్గించేస్తే ఇప్పుడు ఈ మధ్య కొంచెం తింటున్నాడు. ఇంకా అట్లా పాలు ఇవ్వడం కొంచెం తగ్గించేసరికి ఫుడ్ తింటున్నాడు అనమాట కొంచెం ఇప్పుడిప్పుడే. ఇంకా అలానే ఈరోజు సండే కదా, మటన్ ఎప్పుడు తెచ్చుకోము మేము, చాలా రేర్గా తెచ్చుకుంటాం, ఎప్పుడో ఒక 4-5 నెలలకు ఒకసారో అట్లా. ఎక్కువ ఇష్టపడి తినము అనమాట, ఎప్పుడైనా ఒకసారి. ఇంకా అలానే వీడికి ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు కదా, కనీసం ఇది మటన్ ఉడకబెడితే వాటర్ ఉంటుంది కదా సూపు, సో అదైనా తాగిపిస్తే కొంచెం బలంగా ఉంటాడులే అని అయితే తెచ్చుకున్నాం అనమాట ఈరోజు మటన్. మటన్ రెసిపీ చాలా సింపుల్, మామూలు చికెన్ లాగే, కాకపోతే కొంచెం బాయిల్ చేస్తే ఏంటంటే ముక్క కొంచెం బాగా ఉడికితే బాగుంటుంది. సో అలానే చేశాను అనమాట నేను కూడా. ముందు మటన్ మంచిగా క్లీన్ చేసేసుకొని కుక్కర్లో వేసి ఉప్పును పసుపు వేసేసి ఒక 4-5, 4 కూడా కాదనుకుంటా, ఒక 2-3 విజిల్స్ వచ్చేలాగా పెట్టేశాను. బాగా అది ఎలా ఉందో ఫ్లెష్ చూసుకోండి, బాగా లేతగా ఉంటే ఒక 2-3 విజిల్సే చాలు. కొంచెం ముదిరిన ఫ్లెష్ అయితే ఒక 4 విజిల్స్ వస్తే చాలు. అట్లా చూసుకొని మీరు తెచ్చుకున్న మీటిని బట్టి ఉంటుంది అది. సో ఇంకా నేనైతే ఒక 2-3 విజిల్స్ వచ్చేలాగా ఉంచి బాగా ఒక 60-70% ముక్క ఉడికేదాకా ఉంచానమాట. ఇంకా తర్వాత మామూలుగా చికెన్ అలా చేసుకుంటాం, అలా చేసేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా ఎలాగో మటన్ కర్రీ చేస్తున్నాను కదా, బగారా రైస్ కూడా చేద్దామని అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లో బాస్మతి రైస్ ఉంటే. సో ఇదైతే సింపుల్, ఇది కూడా ఇంకా తాలింపులాగా పెట్టేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇది గరం మసాలా అవన్నీ దినుసులన్నీ వేసేసి కొత్తిమీర, పుదీనా, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని కలిపేయడమే. ఇది కూడా సింపుల్ రెసిపీయే కదా. ఇది చాలాసార్లు చేశానులే కానీ దమ్ బిర్యానీ ఉంటుంది కదా, సో అదైతే చేయాలి. ఎప్పుడు ఒక్కసారి ట్రై చేశాను, అది కూడా పెళ్ళైన కొత్తలో ఒకసారి అయితే ట్రై చేశాను. అప్పుడు ఇంకా అలా చేసినప్పుడు అయితే బాగానే వచ్చింది. ఇంకా తర్వాత ఎప్పుడు దమ్ బిర్యానీ అయితే ట్రై చేయలేదు నేను. ఇంకెప్పుడు చేసినా కూడా ఇంట్లో ఇట్లా పలావ్ చేస్తాను, లేకపోతే పలావ్ చేసి కర్రీ చేసి, లేకపోతే చికెన్ వేసేసి వండేస్తాను. అలా కాదులే కానీ దమ్ బిర్యానీ అయితే ఎప్పుడు చేయలేదు. ఈసారి ఎప్పుడైనా చేస్తే ఖచ్చితంగా రెసిపీ అయితే పెడతానమాట. సో ఇంకా ఇక్కడైతే బగారా రైస్ అయితే చేసేసి పైన పెనం పెట్టేశాను, దమ్ అయిద్దిలే అని సిమ్లో పెట్టేసి దమ్ అయిందనమాట. ఇంక ఇక్కడైతే మా ఎమ్మి ఎమ్మి రైస్ అయితే అయిపోయింది. బాగా బాగా ఉడికింది కదా అన్నం కూడా, అలా పలుకులు పలుకులుగా ఉంటే బాగున్నట్టు. సో ఇంకా కర్రీ అంతా అయిపోయింది, ఇంకా తినడమే లేట్ అనమాట. ఇంకా సృజన్కి పెట్టేసి ఇంకా నిహాన్కి అయితే అదే రైస్లో ఆల్రెడీ బాయిల్ చేసినప్పుడే మటన్ కొంచెం ఆ సూప్ అను 2 ముక్కలు అయితే పక్కన తీసి పెట్టాను. అదే ఇంకా రైస్లో కలిపేసి మెత్తగా చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా నా తిప్పలు తిప్పలు కాదు, నాకేమో ఒక పక్క ఆకలేస్తూ ఉంటుంది, వాడేమో సరిగ్గా తినడు, గంటలు గంటలు చేస్తాడనమాట. వాడి చుట్టూరు పాకుతా తినరా తినరా అని బొమ్మలు ఏయో ఒకటి పెట్టి ఫోన్లో ఏదో ఒకటి చూపిస్తా అలా పెడతా ఉంటే తింటాడనమాట. కొంచెం ఏదో ఆ రోజు కూడా అంతే చాలాసేపు పట్టింది. ఇంకా అసలు వాడు ఫుడ్ తినాలంటే బొమ్మలు పెడితే కానీ తినడనమాట. బొమ్మలు అది కూడా వాడు మార్చుకుంటూ ఉంటాడు. ఈసారి ఎప్పుడైనా ఇంకొక వీడియోలో వాడు ఫుడ్ తినేటప్పుడు మంచి క్లారిటీగా అయితే చూపిస్తాము. ఇంక ఇక్కడైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. అప్పుడు థమ్స్అప్ జ్యూస్ అసలు ఎంత ఎగబడుతున్నాడో, థమ్స్అప్ అంటే కూడా వాడికి అసలు భలే పిచ్చి. ఇంకా తర్వాత వాడికి బొమ్మలు ఏమన్నా తీసుకుందామని అయితే బయటికి అయితే వచ్చాము. యాక్చువల్గా సృజన్ ఏంటంటే పెద్ద పెద్ద కార్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకోవాలని బాగా ఇష్టంగా ఉన్నాడనమాట. ఇంకా అది మరీ అంత పెద్దది తీసుకున్నా కూడా వాడి వయసు అంతది సెట్ కాదు, అంటే చిన్న పిల్లోడు కదా. సో చిన్న సైకిల్స్ ఇలాంటివి అయితే బాగా సెట్ అవుతాయి, బాగా ఆడుకుంటాడు. ఒకేసారి పెద్ద బొమ్మ తీసుకుంటే ఏంటంటే వాడు ఆడుకోవడానికి వీలుగా ఉండదు కదా అని ఇంకా డ్రాప్ అయ్యామన్నమాట. ఇంకా వస్తా వస్తా ఒక చిన్న బొమ్మలు అయితే 2-3 తీసుకొని వచ్చాము. సో ఇదన్నమాట వ్లాగ్. వ్లాగ్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో అయితే కలుద్దాం.